ఒక దారుణమైనటువంటి సంఘటన జరిగింది. డ్యూటీలో ఉన్నటువంటి ఒక వైద్యురాలిపై కొంతమంది మానవ మృగాలు అనండి, లేదా అల్లరి మూకలు అన్నామండి, తన మీద అత్యాచారం చేయడమే కాకుండా చివరికి ఆమె ప్రాణాలని బలికొన్నారని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా అవసరం అనుకుంటే సిబిఐని కూడా వేసి దీని మీద సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ కార్యం మేము ఇక్కడి నుంచి నిరసన తెలియజేస్తూ ఆర్డీఓ గారికి, అలానే డిఎస్పీ గారికి, ఎంఆర్ఓ గారికి మా తాలూకా విన్నపాన్ని వారికి అందజేసి ఈ జరిగినటువంటి అవాంఛనీయమైనటువంటి చర్యకు నిరసనగా చేస్తున్న బంద్ని వారికి తెలియజేసి తద్వారా తద్వారా భవిష్యత్తులో ఎవరికి కూడా ఎటువంటి పునరావృతం కాకుండా వైద్యులకు కానివ్వండి, వైద్య సిబ్బందికి కానివ్వండి, వైశాఖలో పనిచేస్తున్న ఎవరికి కానివ్వండి, ఇటువంటి జరగకుండా ఉండే విధంగా తగు చర్యలు చేపట్టేటట్టు ఆర్డీఓ గారి ద్వారా, అలాగే డిఎస్పీ గారి ద్వారా ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వానికి కానివ్వండి, మా తాలూకా అటువంటి విన్నపాన్ని ఇక్కడ తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ, తద్వారా పశ్చిమ బెంగాల్ ఉన్నటువంటి మన అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ గారిని నిందితులు ఎవరైతే ఉంటారో వారు ఏ పార్టీ వారు ఎవరని కాకుండా నిందితుల మీద తగు చర్యలు తీసుకొని వారిని వారిని తీసుకున్నటువంటి కఠినంగా శిక్షిస్తే మిగతా రాష్ట్ర వ్యాప్తంగానే దేశవ్యాప్తంగా ఉండి ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కావు. అందుకని మీ అందరం కూడా ఇవాళ ఈ చర్యలు చేపట్టడం జరిగింది.
ఈ రాసిన మందులు మంచివేనా, మాకు సేఫ్టీ అయినా అని అడుగుతారు. ఆ రాసిన డాక్టర్ గారికి ఏం సేఫ్టీ ఇస్తున్నారని నేను పత్రికాముఖంగా నేను క్వశ్చన్ చేస్తున్నానండి. మరి ఆ రాసే మీ సేఫ్టీ గురించి డాక్టర్ గారు నన్ను అడుగుతున్నారు. మరి రాసేటటువంటి డాక్టర్ గారిని మీరు ఎంతవరకు సేఫ్టీగా ఉంచగలుగుతున్నారు? ప్రజల వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, ప్రజారోగ్యం మా బాధ్యత. No safety! No safety! No safety! We want justice! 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 No safety! No safety! No safety! No safety! వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ.
వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, బాధిత అమ్మాయికి, బాధిత అమ్మాయికి, బాధ్యులైన మృగాలను, ప్రాణం పోసేవారి, ప్రాణం పోసేవారి, బతికించే వైద్యులను, బతికించే వైద్యులను.
Slogans.
We want justice. We want justice.
తీసేసి మాట్లాడతారు.
Right.